నమస్తే, welcome to our channel. నేను రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, తంత్ర జ్యోతిష్యులు చింతా రుక్మాంగదరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచారదేవోభవ.
సార్, కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో ఫ్యామిలీ ఒక మంచి ఒక పొజిషన్కి వస్తారు. అంటే ఒక పేరు ప్రఖ్యాతలు కానీ, సంపాదన కానివ్వండి, గౌరవం కానివ్వండి, సమాజంలో సొసైటీలో ఒక పేరు కానివ్వండి, మంచిగా ఎదుగుతున్నారు, మంచి పేరు ప్రఖ్యాతులు వస్తున్నాయి, సిరి సంపదలు ఉన్నాయి, మంచి కుటుంబం అని చెప్పుకుంటున్న టైంలో వాళ్ళ ఇంట్లో ఏదో ఒక విషాదం జరుగుతూ ఉంటుంది. ఎవరైనా చనిపోవడం సడన్గా, అంటే ఒక వయసులో ఉన్న వాళ్ళే ఫ్యామిలీలో ఒకరు చని చనిపోవడం, ఆ బాధ ఇంకా, ఎందుకంటే అన్ని సిరి సంపదలు అన్నీ ఉంటున్నప్పుడు మనిషిని కోల్పోతే ఆ ఫ్యామిలీ చాలా చాలా నరకం, ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే టైం బాగున్నప్పుడు మనకి ఇవన్నీ కలిసి వస్తాయి కదా, డబ్బు కానీ పేరు ప్రఖ్యాతలు కానీ. మరి అదే టైం బాగున్నప్పుడు కూడా మృత్యు ఎందుకు వస్తుంది అనేది ఒక పాయింట్. ఇది ఇది మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నానంటే మీరు ప్రతి పాయింట్ కూడా చాలా డెప్త్గా చెప్తారు. అంటే కొంచెం లోతుకి వెళ్ళి శాస్త్రపరంగా కానీ తంత్ర జ్యోతిష పరంగానే చాలా డెప్త్గా చెప్తూ ఉంటారు. కాబట్టి మృత్యు అనేది నిజంగా మన చేతిలో లేనిదే అంటారు పెద్దవాళ్ళు, భగవంతుడి చేతిలో ఉన్నదే అంటారు. కానీ కాబట్టి అది కొంచెం అంటే అడగొచ్చు లేదో తెలియదు కానీ అడుగుతున్నాను. ఆ విషయం జరిగాక ఫ్యామిలీ మొత్తం డౌన్ అయిపోతుంది, ఇంకా తేరుకోలేరు. అంటే అలాంటి పరిస్థితులు కొన్ని కొన్ని ఫ్యామిలీస్కి ఎందుకు వస్తాయి అంటే జ్యోతిష్యపరంగా టైం బాగుంటేనే మనకి అన్నీ కలిసి వస్తాయి. అదే టైంలో మృత్యు కూడా ఎందుకు వస్తుంది? టైం బాగుంది, దశ బాగుంది అనుకుంటున్నప్పుడు కూడా.
చాలా మంచి విశ్లేషణ గురించి మీరు అడిగారు. దీని గురించి ఎంతైనా మనం చెప్పాలి. మన WiN Bhakthi ఛానల్ ద్వారా ఈ విషయాన్ని లక్షల మందికి చేరవేస్తున్నానని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
ఖచ్చితంగా.
ఎందుకంటే జననం, మరణం, వివాహం, సంతానం దైవ నిర్ణయాలు. దైవ నిర్ణయం చెప్పే శక్తి సామర్థ్యం భూమిపైన ఎవరికి లేదు, సామాన్య వాళ్ళకి ఎవరికి లేదు. అందుకే marriages are made in heaven అంటారు. స్వర్గంలో డిసైడ్ అయిందని భూమిపైన చెప్పి పక్క పక్కా డౌట్ లేదు,
నిజంగానే అట్లానా సార్? అది పెళ్లి విషయంలో మనకి ఎవరు వస్తారని ముందుగానే రాసి పెట్టేస్తారా?
ఖచ్చితంగా ఉంటుంది. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అంటే రుణానుబంధ, రుణంతో స్టార్ట్ స్టార్ట్ అయ్యే శ్లోకం ఇది. అప్పులు అనేదాన్ని కారణం చేత ఆ అప్పును తీర్చుకునేదాని కోసము ఒక జన్మ తీసుకుని ఎవరితో ఎటువంటి సంబంధం పెట్టుకుని అప్పు తీర్చుకోవాలనో అలాగనే పుడతారు అని. రుణానుబంధ రూపేణ అంటే అప్పుల రూపం నివర్తించుకోవడానికి. పశువు అంటే సంపద, పత్ని అంటే భార్య లేదా భర్త, సుత అంటే పిల్లలు, ఆలయ అంటే బంధువులు, సమాజం, వీళ్ళంతా కూడా అప్పుల కారకులు అని అర్థం.
సంపద.
అంటే ఒక వ్యక్తి పుడితే తను భర్త రూపంలో ఎవరికి అప్పు ఉన్నాడో ఏ విధంగా అప్పు ఉన్నాడో అలా తీర్చాలి. పిల్లల రూపంలో ఎవరైతే వచ్చి అప్పుల వాళ్ళు వస్తారో వాళ్ళకి ఆ విధంగా తీర్చాలి. సమాజంలో ఎవరికి ఎలా అప్పులు ఉన్నాడో అవి, అంటే డబ్బులే కాదు, ఇక్కడ డబ్బులే కాదు, వివిధ రకాల బాధ్యతలు, ఆ బాధ్యతల రూపంలో వాళ్ళకు రుణం తీర్చాలి. అన్నం పెడితే కూడా ఏ జన్మలో రుణమో మీ చేతి వంట తిన్నాను అంటారు.
అవును
ఏ జన్మలో రుణమో మీ చేతితో ఒక గ్లాస్ నీళ్ళు తాగాల్సి వచ్చింది అంటారు. ప్రతి ఒక్కటి రుణానుబంధమే.
అవును.
ఈ జన్మ మనకు జననము, మరణము, వివాహము, సంతానము, ఇవి దైవ నిర్ణయాలు. ఇక్కడ మరణం, మీరు మరణం అనే పాయింట్ తీసుకున్నారు.
మరణం
ఇప్పుడు ఈ పాయింట్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడదాం. మిగిలిన వాటి గురించి కూడా మనం ఇదే విధంగా ఇవ్వచ్చు, వివరణాత్మకమైనటువంటి విశ్లేషణ మనం ఇవ్వచ్చు.
తప్పకుండా ఇవ్వచ్చు.
ఇప్పుడు ఒక వ్యక్తికి అత్యద్భుతంగా జీవితం కలిసి వస్తుంది, బాగా చదువుకుంటాడు, మంచి భార్య వస్తుంది, మంచి పొజిషన్లో ఉంటాడు, పది మంది సహాయం చేసే స్థితిలో ఉంటాడు, సడన్గా చనిపోతాడు. లేదు
అంటే వయసులో ఉంటుండగా యాక్సిడెంట్ అవ్వడం కానీ చిన్న చిన్న విషయాలకి ఏదో ఒక తప్పు జరిగి చనిపోతూ ఉంటారు.
ఎవరు ఊహించరు, షాక్ అయిపోతారు, విన్న వాళ్ళు విన్నట్టు షాక్ అవుతారు.
అవును అవును, సడన్గా.
అలా జరుగుతుంది. అది యాక్సిడెంటే అనగా ఒక యాక్సిడెంటల్ ఇన్సిడెంట్ ఏదైనా జరుగుతుంది.
ఎస్.
మరి అంతకుముందు వారానికి ముందే అతను ఒక జ్యోతిషుడి దగ్గరికి వెళ్ళి ఉంటాడు. మీకు ఇప్పుడే ఉంది, ఇంకొక వారం తర్వాత శుక్రమహాదశ ప్రారంభమవుతుంది, ఇప్పుడు ఉండేదానికి ఇంక వంద రెట్లు ఇంకా డెవలప్ అవుతారు అంటారు. వారమైనా అతను చచ్చిపోతాడు. శుక్రదశ పెడుతుంది, శుక్రమహాదశ పెడుతుంది, చచ్చిపోతాడు.
మృత్యునా?
మరి శుక్రదశ పెడితే జరగాలి కదా. ఆ లగ్నానికి యోగి, ఆ లగ్నానికి డబ్బులు ఇవ్వాల్సిన వాడు, ఆ లగ్నానికి ఇత జాతకం ఇంకా ఎత్తుకోవాల్సిన వాడు, మరి ఎందుకు చనిపోయాడు? లేదు, గురు మహర్దశ పెడుతుంది, లగ్నాధిపతి దశ పెడేస్తుంది. లగ్నాధిపతి లక్ష దోషాలు హరిస్తాడు, ఆ జీవితంలో ఇప్పటివరకు ఏమేమి లేదు అవన్నీ ఇస్తాడు, ఇవన్నీ చెప్తారు జ్యోతిషంలో, వాస్తవమే అది. కానీ చనిపోతాడు. లేదు ఇంకేదో దశ, అద్భుతమైన దశ, పంచమాధిపతి భాగ్యాధిపతి దశ. భాగ్యం అంటే భాగ్యాన్ని ఇచ్చేవాడు, పంచమాధిపతి అంటే అదృష్టాన్ని ఇచ్చేవాడు. ఆ దశ వస్తా ఉందండి, మీకు ఇంకేముంది, తిరుగులేదు. ఒక వ్యక్తి కష్టాల్లో ఉంటాడు, అతనికి సడన్గా ఉన్నట్టుండి గొప్పవాడైపోతాడు. అతని శని మహాదశ పెడుతుంది, శని దశ పెడుతుంది. శని దశ పెడితే కష్టాలు పడని అంటూ ఉంటారు అందరూ. ఏలినాడు శని వస్తేనే బెంబేలు ఎత్తిపోతారు. మరి శని దశ వచ్చిందంటే ఎందుకు డెవలప్ అయిపోతాడు?
అవును.
వ్యతిరేక దశ కదా, వ్యతిరేక దశ వస్తుంది కానీ డెవలప్ అవుతాడు. మరి జ్యోతిశాస్త్రంలో ఏమో శని దశ వస్తుంది, జాగ్రత్తగా ఉండు, నల్ల నువ్వులు దానం చెయ్యి, శని సింగనాపూర్ వెళ్ళు,
సైలెంట్గా కూర్చుంటే ఏ పని చేయదు, ఏ పని కలిసి రాదంటారు.
ఎవరికి హామీలు ఇవ్వద్దు, షూరిటీ సంతకాలు పెట్టద్దు అంటారు. ఇతనికి బాగా బ్రహ్మాండం కలిసి వస్తుంది.
ఎలా?
అదే ఆ విశ్లేషణ మీకు చెప్పబోయేది. ఒక అతనికి రాహుదశ పెడుతుంది, కేర్ఫుల్గా ఉండాలి. రాహు అంటే సర్పగ్రహము, మింగేస్తుంది, పాము ఎన్నో చెప్తారు, పుట్టలకు పాలు పోసలు ఫలానా గుళ్ళో వెళ్ళి సర్పశాంతి చేయాలంటుంటారు, కానీ అతనికి యోగిస్తుంది. రాహుదశ అతన్ని మింగేయాల్సింది సర్పం, సూర్యుడిని పోయి మింగుతుంది రాహుగ్రహము. మరి ఇతనికి బాగా సంపదనిస్తుంది. వాళ్ళు చెప్పిన దాంట్లో తప్పులేదు, కానీ అది జరగదు. ఇప్పుడు ఇతనికి మంచి శుక్రదశ పెడుతుంది, ఇతను చనిపోతాడు. ఒక విధంగా గందరగోళంగా ఉంది కదా మీకు
అవును. <laughs>
వింటా ఒక విధమైన భయంగా టైప్ కూడా కూడా ఉంది. ఇదేంద్రా బాబు,
చాలా ప్రశ్నలు వస్తున్నాయి నా మైండ్లో. అంటే మామూలుగా మనకి తెలిసినంత వరకు మంచి దశలో అయితే బాగుంటుంది అనేది తెలుసు.
గోచారంలో చూసినా ఆ రాశికి గోచారంలో చూసి ఆ రాశికి అద్భుతంగా ఉంది, విశేషంగా యోగిస్తుంది అంటారు. వ్యక్తిగత జాతకంలో చూసుకుంటే ఆ దశ ఇరవై సంవత్సరాలు ఒక వెలుగు వెలగచ్చని, రెండు మూడు సంవత్సరాలుగా రెండు మూడేళ్ళు నాకు శని శుక్రదశ పెడుతుంది, మూడు సంవత్సరాలు నాకు ఒక బుధ మహాదశ పెడుతుంది, నాకు లగ్నాధిపతి దశ పెడుతుంది అంటుంటారు. అప్పుడు వచ్చినప్పుడు వీళ్ళు ఇబ్బందుల పాలైపోతారు. అది కూడా జీవితంలో మళ్ళీ కోలుకోలేని విధంగా.
మీరు చెప్పింది కరెక్టే. నిజంగా మంచి దశల్లో బాగుంటే ఆ టైంలో సెటిల్ అయిపోతారు కొంతమంది, కొంతమంది అవ్వరు.
ఇక్కడ వచ్చి జ్యోతిష్ శాస్త్రంలో ఒకటి మూడు ఎనిమిది లగ్నాధిపతి దశ, మూడవ స్థానాధిపతి భుక్తి, ఎనిమిదవ స్థానాధిపతి అంతర్భుక్తి జరిగిందంటే ఆ సమయంలో చనిపోతారు, లేదంటే చచ్చినంత ప్రమాదం జరుగుతుంది. లగ్నాధిపతి, మూడవ స్థానాధిపతి, ఎనిమిదవ స్థానాధిపతి దశ, భుక్తి, అంతర్భుక్తి. లేదు ఎనిమిదవ స్థానాధిపతి దశ, మూడవ స్థానాధిపతి భుక్తి, లగ్నాధిపతి అంతర్భుక్తి. లేదు మూడవ స్థానాధిపతి దశ, ఎనిమిదవ స్థానాధిపతి భుక్తి, లగ్నాధిపతి అంతర్భుక్తి. వీళ్ళు ఎట్లైనా రావచ్చు. అది గొప్ప దశ, శుక్రదశే కావచ్చు, బుధ మహాదశే కావచ్చు, లగ్నాధిపతి దశే కావచ్చు, ఏ దశలోనే సరే లగ్నము ఒకటి మూడు తగిలినాయంటే ఆ సమయంలో పడిపోతారు.
ఓకే, ఏ దశలో అయినా రావచ్చు.
వాళ్లకు ఇంకా గోచారంలో కూడా గ్రహాలు కొంత వ్యతిరేకంగా ఉన్నాయంటే ఇది అడిషనల్ సపోర్ట్ అవుతుంది, ఇది అవుతారు. ఇదొకటి. రెండవది అవయోగి దశ. అంటే శుక్రుడు అవయోగి నక్షత్రంలో ఉంటే శుక్రదశ పెడుతుంది, కానీ అతను అవయోగ దశలో ఉంటాడు, అవయోగ నక్షత్రంలో ఉంటాడు. అవయోగ అనేది ఒక గ్రహం ఉంటుంది కదా, ఆ గ్రహానికి సంబంధించిన నక్షత్రంలో శుక్రుడు ఉంటే యోగాన్ని ఇవ్వలేడు, యోగాన్ని కోల్పోతాడు. తను ఉన్నది అవయోగి యొక్క నక్షత్రంలో. ఇక నక్షత్రాలే జీవితాన్ని శాసిస్తాయి అనేది ఇక్కడ ప్రథమంగా తెలుసుకోవాలి.
అవును అవును,
గ్రహాలు కాదు. గ్రహాలు ఎక్కడ ఉంటే అక్కడ ఉన్న వాతావరణానికి తగినట్లే ప్రవర్తించి రిజల్ట్ ఇస్తాయి.
మీరు చెప్తున్న ప్రతి పాయింట్లో నక్షత్రమే ఇంక్లూడింగ్ ఉంది.
అవయోగ నక్షత్రం ఉన్నప్పుడు ఏమవుతుంది, నీచపడిపోయిన గ్రహంలో శుక్రుడు ఉంటాడు, అంటే బురద నీటిలో ఉంటాడు, తనే ముక్కులు మూసుకుంటాడు, మనల్ని ఏం చేస్తాడు, ఎప్పుడురా బయటపడే స్వామి అని ఉంటాడు. లేదు వక్రించిన గ్రహంలో ఉంటాడు, వెనక్కి తిరుగుతున్న గ్రహంలో ఉంటాడు, లేదు సర్పగ్రహ నక్షత్రంలో ఉంటాడు, మరి అస్తంగత్వం చెందినటువంటి గ్రహం యొక్క నక్షత్రంలో ఉంటాడు. అంటే తను ఉన్న నక్షత్రానికి అధిపతి డ్యామేజ్ అయిపోయి ఉంటాడు. ఇక్కడ శుక్రుడే మళ్ళీ, కానీ ఎక్కడున్నాడు?
అక్కడ ఉన్నటువంటి కంఫర్ట్గా ఉన్నాడా, అన్కంఫర్ట్గా ఉన్నాడా, అదే చూడకుండా శుక్రదశ వచ్చేసింది మీకు జరిగిపోతుంది. ఒకటి మూడు ఎనిమిది స్థానాధిపతులు ఎక్కడ తగిలినా అక్కడంతా దెబ్బలు తగులుతూనే ఉంటాయి. నాకు ఈ దశ అంతా బాగుంటుంది అన్నారు. దశ అంతా ఏంటి బాగుంటుంది? దశలో మధ్యలో ఒకటి మూడు స్థాన ఎనిమిది స్థానాధిపతులకు సంబంధించిన దశ భుక్తి అంతర్భుక్తి తగిలినప్పుడు కేర్ఫుల్ ఉండాలి. ఇప్పుడు నేను చెప్తున్న దాని ప్రకారము ఒకటి ఎనిమిది మూడు ఇప్పుడంతా కంప్యూటర్లో చార్ట్ వచ్చేస్తుంది. ఏ దశ ఎప్పుడు జరుగుతుంది, ఎన్ని ఏళ్ళు, ఏ డేట్కి ఏ డే దశ అండర్లైన్ చేసేయచ్చు. ప్రతి దశకు అండర్లైన్ చేసేయచ్చు. నేను చెప్పిన నాకు కూడా ఫోన్ ఫోన్ చేయాల్సిన పని లేదు. ఒకటి మూడు ఎనిమిది ఎక్కడెక్కడ తగులుతుందో, ఐదు సంవత్సరాలకు ఒకసారి తగులుతుందా, ఏడు సంవత్సరాలకు ఒకసారి తగులుతుందా, అండర్లైన్ చేసి జాగ్రత్త తీసుకునేయచ్చు. ఆ ఒకటి మూడు స్థాన ఎనిమిది స్థానాధిపతులు ఎవరు, వాళ్ళకు అధిదేవతలు ఎవరు? గ్రహాలను ఆరాధిస్తే గ్రహాలు పనిచేయవు. గ్రహాలను ఆరాధిస్తే వ్యతిరేక ఫలితాలు వస్తాయి. గ్రహాల వెనుక అధిదేవతలను దేవతలను బట్టు దైవబలం కావాల్సింది ఇక్కడ, గ్రహబలం కాదు. గ్రహ బలంగా ఉంటే నువ్వు దాన్ని మొక్కాల్సిన పనే లేదు. మంచివాడు అని డిసైడ్ అయిపోయినా వాడు మంచి చేస్తాను డిసైడ్ అయినాక మనం మనం పట్టించుకోవాల్సిన, వాడు చేతులు కట్టేసి ఉంటే కూడా వదిలిపెడితే మనం వాడిని సహాయం చేద్దాం ఉంటాడు. చెడ్డవాడినే మనం నిరోధించాల్సింది. కాబట్టి మంచివాడికి మనము బలం అందించాలన్నా, చెడ్డవాడిని బలం కోల్పోయేలా చేయాలన్నా దేవతను పట్టుకోవాలి. ఏ దేవతలు పట్టుకోవాలి, ఏ రోజు పట్టుకోవాలి, ఎప్పుడు పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి, ఇదే జ్యోతిష్యం నేర్పించేది. గురుగ్రహం బాగాలేదంటే పదహారు వేలు గురు జపం చేయండి, శనగలు దానమేయండి, పసుపు గుడ్డ దానమేయండి, గురువారం రోజు ఉపవాసం ఉండండి. ఇవంతా పని చేయవు. వెనక ఎవరు గురువు ఏ దేవతను పట్టుకుంటే గురువు వీడు చెప్పిన మాట వింటాడు. ఏ దేవతను పట్టుకుంటే మనకు వ్యతిరేకమైన గ్రహం అటెన్షన్లోకి వస్తుంది. ఆ దేవత దగ్గరికి ఏ రోజు వెళ్ళాలి? ఆదివారం రోజు కలెక్టర్ ఆఫీస్కి అర్జీ ఎత్తుకుని పోతే పని అవుతుందా?
లేదు.
సేమ్ ఏ ఆఫీస్ దగ్గర మనం ఎలా వెళ్తామో టైమింగ్స్ ప్రకారము దాని ప్రకారం చూసుకోవాలి. మనం ఎప్పుడంటే పోతే ఆయన లీవ్లో ఉండొచ్చు, వర్కింగ్ డేస్లో పోతే లీవ్లో ఉండొచ్చు. ఇక్కడ మనకు ఒక మనం మానవ కారకత్వంలోనే ఇన్ని సిస్టమ్స్ ఉన్నప్పుడు దేవతలకు ఎట్టు ఉంటుంది? ఇది tantra jyothisham చెప్పించేది. కాబట్టి ఒకటి మూడు ఎనిమిది స్థానాధిపతులు దశల్లో భుక్తుల్లో ప్రమాదాలు జరుగుతాయి, ప్రాణాల మీదకి వస్తాయి. అదేవిధంగా నిర్జీవరాశి వైనాసిక నక్షత్రంలోనూ జరుగుతున్న దశనాథుడు ప్రయాణిస్తూ ఉన్న ప్రమాదాలు జరుగుతాయి. సర్పగ్రహ నక్షత్రంలో ప్రయాణిస్తున్న వ్యతిరేకంగా ఫలితాలు వస్తాయి. అదేవిధంగా నీచబడినటువంటి గ్రహాలు, అస్తంగత్వం పడినటువంటి గ్రహాల యొక్క నక్షత్రాలు పోతున్నా కూడా ఫలితాలు రావు. అందుకే ఎక్కువ మంది సమస్యలతో ఎక్కువ సతమతం అయిపోతున్నారు. నేను బాగున్నాను నాకు జాతకం చెప్పిన ఎవరైనా అంటారా? నేను బాగున్నాను నాకు ఒక ఇంజక్షన్ ఎవరైనా అంటారా? అన్కంఫర్ట్లోనే ప్రపంచం ఉంది. ఈ సిస్టమ్ అందరికీ తెలియదు, తెలియాల్సిన అవసరం కూడా లేదు. జ్యోతిష్ శాస్త్రాన్ని నేను చెప్పినంతగా ఎవరు తెలుసుకోవాలన్న రూల్ ఏముంది? మేము తెలుసుకున్న అధ్యయనం చేసాం. శుక్రుడైనంత మాత్రం మనకి ఇచ్చేయాలని రూల్ ఏమైనా ఉందా? శనేశ్వరుడైనంత మాత్రం ఇవ్వకూడదు. ఇప్పుడు శనేశ్వర పెడితే అద్భుతంగా ఉంటుందని చెప్పాను మీకు నేను. శనేశ్వరుడు యోగ నక్షత్రంలో ఉంటాడు.
యోగాన్ని ఇచ్చేటువంటి నక్షత్రం గ్రహం యొక్క నక్షత్రంలో ఉంటాడు. అప్పుడు శనేశ్వరుడు నోరు మూసుకుని మనకి వేయాల్సిందే, తప్పనిసరి పరిస్థితి. రాహు దశ యోగిస్తుందని చెప్పాను. రాహు వచ్చేకాడికి లగ్నాధిపతి నక్షత్రంలో పోతూ ఉంటాడు. లగ్నాధిపతి అంటే మనకు కింగ్ ఆఫ్ the జాతకం. అప్పుడు రాహు అన్నీ ఇవ్వాల్సిందే. రాహు యాంప్లిఫైయింగ్ ప్లానెట్. యాంప్లిఫైయింగ్ అంటే మీరు చిన్న శబ్దాన్ని కూడా పెద్ద చేసి చూపిస్తాడు, లౌడ్ స్పీకర్ యాంప్లిఫైర్ అంటారు కదా. కాబట్టి మల్టిపుల్ టైమ్స్ ఇచ్చేస్తాడు. తను ఉన్నది వచ్చి లగ్నాధిపతి యొక్క నక్షత్రంలో చారలో ఉన్నాడు. కాబట్టి చెడు గ్రహాలు లేవు, మంచి గ్రహాలు లేవు. గ్రహాలు ఏదైనా ఎలా ఉన్నాయి కంఫర్టు, ఏ నక్షత్రంలో ఏ చారలో పోతున్నారు, దానికి ఒకవేళ వ్యతిరేకంగా ఉంటే ఆ వ్యతిరేకతను మాత్రమే తగ్గించగలము. అంటే చెడ్డను జరగకుండా ఆపగలం పరిష్కారంతో, పరిహారంతో. మనకు మంచి జరగాలని అవసరం లేదు, చెడ్డ జరగకుండా పోతే అంతా మంచి.
జ్యోతిష శాస్త్రంలో తెలుస్తుంది ముందుగా, తంత్ర జ్యోతిష్యంలో.
ఖచ్చితంగా తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది. మా పరిశోధనలు ఇలా ఉంటాయి. నేను చేసే పరిశోధన పూర్తిగా నెగటివిటీ పైనే చేస్తాను నేను. ఇప్పుడు జరుగుతున్నటువంటి సామాజిక పరిస్థితుల్లో నెగటివిటీస్ పైన ఎక్కువ పరిశోధన చేస్తే దాన్ని పాజిటివిటీ ఎలా చేయాలో మాకు తెలుస్తుంది.
ప్రజెంట్ ఉన్నది నెగిటివిటీనే కదా.
వ్యక్తిగత పరిహారాలు ఎలా చేయాలి,
నెగిటివిటీ మీద పరిశోధన చేస్తున్నారు మీ మాట కట్టు. నెగిటివిటీని మళ్ళీ నెగిటివిటీ ద్వారానే పరిష్కారం కూడా చెప్తున్నారు.
లేకపోతే రాదు. మేము జ్యోతిశాస్త్రం షాంపులాగా పులుముకుంటేనే పరిహారాలు వస్తాయి. అందరూ పులుముకుంటే ఉంది, ఊరగాయతో మొత్తం కలుపుకున్నదంటే కడుపు మండిపోతుంది. అందరికీ వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం వరకే జ్యోతిషం తెలుసుకోవాలి.
ఓకే, అవసరం లేదు,
అంతకన్నా ఎక్కువ పోతే వాళ్ళకి అర్థం కూడా కాదు, జ్యోతిషం నమ్మకం పోతుంది. కాబట్టి దశ యోగిస్తా ఉందా లేదా, శుక్రదశనంత మాత్రం నా హోప్స్ పెంచుకోవాల్సిన అవసరం లేదు. శని మహర్దశనంత భయపడాల్సిన అవసరం లేదు. రాహు దశనంత పారిపోవాల్సిన అవసరం లేదు. అది ఏ నక్షత్రం, యోగ నక్షత్రంలో పోతా ఉందా, యోగ నక్షత్రాలు ఉంటాయి. ఆ యోగ నక్షత్రంలో పోతా ఉంటే ఆటోమేటిక్గా యోగాన్ని ఇచ్చే తీరాలని
అయితే మృత్యుగండాన్ని కూడా మనం తప్పించుకునే అవకాశం ఉంది.
తప్పించుకోవచ్చు. మృత్యుగండన అన్నారు మీరు, ప్రత్యేకమైన పాయింట్ అడిగారు కాబట్టి. ప్రతి రాశిలోనే మృత్యు భాగాలు అని కొన్ని ఉంటాయి. ప్రతి రాశిలో పన్నెండు రాశుల్లో ఉంటాయి. అంటే డిగ్రీస్. ఈ రాశిలో ప్రతి రాశి ముప్పై డిగ్రీలు ఉంటుంది. ఈ రాశిలో ఇన్నవ డిగ్రీ మృత్యు భాగా అంటారు. మృత్యు డిగ్రీ, డిగ్రీ ఆస్ట్రాలజీలో వస్తుంది ఇది. ఆ డిగ్రీలోకి ఏ గ్రహం తగిలినా కానీ మనకు ప్రమాదము, ప్రయాణిస్తూ ఉంటాయి ఇవి. కాబట్టి నేను వెళ్తున్నాను, నేను ఫుల్ లెఫ్ట్లో పోతుంటే కూడా రాంగ్ రూట్లో వచ్చి కొట్టేసాడు వాడు, కళ్ళు దుబ్బినాయేమోనికి అంటారు. మనం కరెక్ట్గానే ఉన్నాం, ఆపోజిట్ వాడు కరెక్ట్గా లేడు కదా. మృత్యు డిగ్రీస్లో మనం ఆ టైంలో పోతున్నాం.
అప్పుడు పరిహారం ఉంటుందా సార్?
పరిహారం ఉంటుంది, అదే దైవబలం. దైవబలమే పరిహారము. మృత్యుభాగంలో గ్రహాలు ఉండి లగ్నాధిపతి కూడా మృత్యు డిగ్రీలో ఉంటే లగ్నాధిపతి దశ పెట్టినప్పుడు చనిపోతారు.
ఇంకా బతికేదానికి అవకాశం లేదు. బాగున్నాడు, అసలు ఏమీ ప్రాబ్లం లేదు అతనికి. జ్వరం వచ్చింది, హాస్పిటల్ పోయినాడు, చనిపోయాడు. మృత్యు డిగ్రీస్లోకి ఎంటర్ అయిపోయింది. పన్నెండు రాసులకు మృత్యు డిగ్రీస్ ఉంటాయి. ఈ మృత్యు భాగాల్లోకి గ్రహాలు ప్రయాణిస్తూ ఉంటే నువ్వు రేపు సంవత్సరం దుబాయ్ పోతావు, మళ్ళీ వచ్చే సంవత్సరం సింగపూర్ పోతా ఉంటే ప్రయోజనం ఏముంది? ఇక్కడ మృత్యు డిగ్రీలో గ్రహం ఉంది. బాబు మృత్యుంజయ హోమం చేసుకో, దైవతా బలాన్ని పెంచుకో, లేదు గోసేవ చేసుకో, లేదు హాస్పిటల్లో ఐసీయూలో పనిచేసేటువంటి, అంటే ఇంక ప్రాణం పోతుందామని ఐసీయూలో పెడతారు, అక్కడ పనిచేసేటువంటి డాక్టర్లకు నర్సులకు హెల్ప్ చేయి, అంబులెన్స్కి డొనేట్ చేయి. ఒక అంబులెన్స్ నీకు శక్తి ఉంటే డొనేట్ చేయి, ప్రాణాన్ని కాపాడేటువంటిది. అంబులెన్స్ పనిచేసే ఇయర్ ఫోన్స్ తీసు, వాళ్ళ శక్తి బట్టి పరిహారం చెప్ చెప్పడం జరుగుతుంది.
ఓకే.
అంటే వాళ్ళ జాతకం ఇచ్చినప్పుడు మేము ఈ టైప్లో చెప్తాం. వాళ్ళు చేయలేకపోయినారంటే సంబంధం లేదు. కాబట్టి మృత్యు డిగ్రీస్ కూడా చాలా ఇంపార్టెంట్. అమృతమైనటువంటి కాలం ఉంటుంది, మృత్యుపరమైనటువంటి కాలము ఉంటుంది.
సంపద ఐశ్వర్యం ఉన్నా అనుభవించడానికి ప్రాణం ఉండాలిగా.
కరెక్ట్గా చెప్పారు. ఒక అబ్బాయి దారిన వెళ్తూ ఒక వ్యక్తి ఇలా హస్తరేఖలతో పెద్ద ఫోటో పెట్టుకున్నాడు. హస్తరేఖలు చూసి మీకు జీవితం చెప్పబడుండి. ఈ అబ్బాయి అంకుల్ ఎంత మీకు నా చేయి చూసి చెప్తుంటే పది రూపాయలు బాబు అంటే తన పాకెట్ మనీ టెన్ రూపీస్ ఇచ్చి చేయి చూపించాడు. అతను చూశాడు, భూతద్దం పెట్టి ఇలా ముందుకి వెనక్కి ఊగి, బాబు నువ్వు సూపర్, నువ్వు డూపర్ అన్నాడు. ఏం అంకుల్ అంటే నీకు విద్యారేఖ పొడవుగా ఉంది, బాగా చదువుతావు నువ్వు. బాగా హ్యాపీ అయిపోయింది పిల్లడికి. మళ్ళీ చేయి ఇంకా చెప్పు అంటే ఇంకా బాగుంది నీకు, ఏం అంకుల్ అంటే నీకు ఉద్యోగ రేఖ ఇంకా పొడవుగా ఉంది. ఈ అబ్బాయి ఇంకా హ్యాపీ అయిపోయింది. ఇంకా మళ్ళీ చూడంటే నీకు కీర్తి రేఖ ఈ రెండింటికన్నా పొడవుగా ఉంది అని అంట. సరే మళ్ళీ చూడండి అంటే నీకు ధనరేఖ ఈ మూడింటికన్నా పొడవుగా ఉంది అని అంట. మళ్ళీ చూడండి అంటే ఆయుష్ రేఖ అన్నిటికన్నా చిన్నదిగా ఉంది అన్నట్టు. ఏం అంకుల్ ఆయుష్ లేదు నాకంటే, ఉంది బాబు, ఎన్ని సంవత్సరాలు ఎనభై ఎనభై సంవత్సరాలు బతుకుతావు బాబు అన్నట్టు. ఎనభై సంవత్సరాలు కదా అంకుల్ అన్నట్టు. బాబు నలభై సంవత్సరాలు నిద్రపోతావు, నలభై సంవత్సరాలు నువ్వు నిద్రపోయేది. ఈ నలభై సంవత్సరాల్లో మిగిలిన డే టైం వచ్చేటువంటి నలభై సంవత్సరాలు కూడా నువ్వు పనులు తోముకోవడానికి, నువ్వు టిఫిన్ చేయడానికి, వానితో వీళ్ళతో బాతాకానికి కూడా ఇంకొక ఇరవై సంవత్సరాలు పోతుంది. వన్ బై ఫోర్తే నీకు వచ్చేది నీ జీవితకాలం నీ చేతిలోకి.
కదా మనం.
నిన్ను ఉపయోగించుకోవాలి.
అవును,
ఎనభై సంవత్సరాలు నువ్వు ఆలోచించేస్తావా, సంపాదించేస్తావా?
లేదు కదా.
కాబట్టి జీవితం చిన్నది నాయన, జాగ్రత్త పడు అని చెప్పి పంపించాడంట అతను.
బాగా చెప్పాడు కదా ఆ టైంలో అప్పటికి.
కాబట్టి ప్రతి ఒక్కరికి ఇంతే. ఇది ఒక కనువిప్పు కలిగించేటువంటి ఒక విషయం.
ఎస్, అవును
యాభై సంవత్సరాలే బతికి చనిపోతున్నారు, ముప్పై సంవత్సరాలకే చనిపోతున్నారు.
అవును అవును,
మరి వాళ్ళకి పదహైదు సంవత్సరాలు నిద్రకే కదా పోగొట్టారు.
అంతే కదా.
మరి ఎంత ఉపయోగించుకోగలుగుతున్నాం?
అంతే, ఒక హాఫ్ డే పగలు, ఒక హాఫ్ డే రాత్రి అన్నప్పుడు సగం నిద్ర. కొంతమంది ఇంక పగలు కూడా నిద్రపోతే ఇంకా అది వేరే విషయం.
కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఈ తక్కువ కాలంలో ఈ మృత్యుభాగాల్లో డిగ్రీ గ్రహాలు ఎలా ఉన్నాయి, ఎన్ని ఈ అవయోగ నక్షత్రాలు ఎన్ని గ్రహాలు ప్రయాణిస్తున్నాయి, నిర్జీవ నక్షత్రంలో ఏమి విషయం తగులుకుంది, వైనాశకంలో జీవితం ఎంత నాశనం అయిపోతుంది, కరణదేవతను ఎలా ఆరాధించుకోవాలి. కరణదేవత అనేది ఒకటి నేను తంత్రదోషంతో తెలియజేశాను. కరణం తప్పితే మరణం మేము చెప్పేది. అంటే కరణదేవతను ఆరాధించకపోతే నువ్వు బతకలేవు అని. కాబట్టి వీటన్నింటిని తెలుసుకోవాలంటే తంత్ర జ్యోతిష విధానంలో మేము తెలియజేయగలుగుతాం. ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు కోట్ల జనాభా ఉన్నారు. నేను వన్ పర్సెంట్ కూడా జాతకాలు చెప్పలేను. అంటే వన్ పర్సెంట్ అంటే పన్నెండు లక్షలు కదా, పన్నెండు లక్షల మంది నేను ఎక్కడ చెప్పగలుగుతాను జాతకాలు?
అవును,
అందుకే ఇంత ఓపెన్గా నేను సబ్జెక్ట్ ఇచ్చేస్తున్నాను.
కనీసం అవగాహన అయినా ఉంటుంది,
తెలుసుకునే వాళ్ళకు వాళ్ళు వాళ్ళని ఉద్ధరించుకుంటే చాలు.
అవును,
కాబట్టి ఇలా ఉంటాయి.
పన్నెండు లక్షల మందికి జాతకం చెప్పాలన్నా మీ జీవితం సరిపోదు, సబ్జెక్ట్ వేస్ట్ అవుతుంది.
సరిపోదు,
తెలిసిన నాలెడ్జ్ని అందరికీ షేర్ చేస్తున్నారు.
ఇలా తెలుసుకోవడం వల్ల ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకుంటారు. గ్రహ అనుకూలం కావాలంటే దైవాన్ని ఎలా ఆరాధించాలో తెలుసుకుంటారు. గ్రహాలను అనుకూలం చేసుకోవాలంటే దేవతనే పట్టుకోవాలి. గ్రహాలు దేవతల ఆధీనంలో ఉంటాయి కాబట్టి.
ఓకే, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క విషయాన్ని తెలియజేస్తున్నారు మాకు. అంటే తెలుసుకుంటున్నాము, దాని పట్ల ఎంతో కొంత అవగాహన వస్తుంది, జాగ్రత్త పడతాము. నిజంగా నమస్తే అండి.
ధన్యవాదాలు.